ప్రపంచ నీటి దినోత్సవం సందర్భంగా బాల వికాస సాంఘిక సేవా సంస్థ ఆధ్వర్యంలో పొనుగోడు గ్రామంలో పాఠశాల విద్యార్థులు, గ్రామ ప్రజల సమక్షంలో ప్రపంచ నీటి దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. నీటి పొదుపుపై విద్యార్థులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. బాల వికాస ప్రతినిధి అలకుంట సంపత్ మాట్లాడుతూ, బాల వికాస సంస్థకు మాతృ సంస్థ అయిన సోఫా సంస్థ తరఫున కెనడాలో వివిధ పాఠశాలల విద్యార్థులు ప్రతి సంవత్సరం ప్రపంచ నీటి దినోత్సవం రోజున భారతదేశంలో నీటి సమస్య పరిష్కారానికి సంఘీభావంగా ర్యాలీల ద్వారా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామన్నారు. ప్రధానోపాధ్యాయులు గట్టు రజిత మాట్లాడుతూ, ప్రతి నీటి చుక్కను పొదుపుగా వాడుకోవాలని, వర్షపు నీటిని భూమిలోకి ఇంకేలా ఏర్పాట్లు చేసుకోవాలని తెలిపారు.
Is Rajitha, Z P H S Ponugodu. ఈరోజు ప్రపంచ నీటి దినోత్సవ సందర్భంగా మా పాఠశాలలో బాల వికాస ఆధ్వర్యంలో నీటి దినోత్సవం జరిపాము. దీనిలో భాగంగా విద్యార్థులకి వ్యాసరచన పోటీ, స్పీచ్ అండ్ డ్రాయింగ్ కాంపిటీషన్స్ నిర్వహించడం జరిగింది. తర్వాత పిల్లలకి నీటి యొక్క ఉపయోగం, నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు కాబట్టి నీటిని పొదుపుగా ఎలా ఉపయోగించాలి, ఆ నీటిని ఏ విధంగా మనము ఒడిసి పట్టాలి అనే అనే విషయాల మీద విద్యార్థులకి అవగాహన కలిగించడం జరిగింది. దాని ద్వారా పిల్లలు పొదుపుగా నీటిని వాడడం ద్వారా వాన నీటిని ఒడిసిపట్టి వాన నీటిని కూడా ఏ విధంగా ఒడిసి పట్టుకోవాలి అని చెప్పేసి పిల్లలకి అవగాహన కలిగించడం జరిగింది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.